ఇది ఇట్లా ఉంటే ఇక ఇది బడా లేకపోతే ఊరు చెరువా? సీఎం ఇలాకాలో అధ్వాన్నంగా సర్కారు బడి. స్కూల్ గ్రౌండ్లో నిలిచిపోయిన వాన నీరు, చెరువును తలపిస్తున్న పాఠశాల ప్రాంగణం, పాత భవనం వ్యర్థాలను తొలగించిన వైనం, పాముల సంచారం, భయం భయంగా విద్యార్థులు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థ రోజు రోజుకు నిర్వీర్యమవుతుందనడానికి ఇది మరొక సాక్ష్యం. ఏకంగా cm revanth reddy సొంత నియోజకవర్గంలోనే ప్రభుత్వ పాఠశాల ప్రాంగణము చెరువును తలపిస్తోంది. పాఠశాల పాత భవనాన్ని కూల్చేసి వ్యర్థాలు గోతులు పూడ్చకపోవడంతో పాఠశాల మైదానమంతా వర్షపు నీరు నిలుస్తోంది. భవన వ్యర్థాలతో పాములు సంచరిస్తూ విద్యార్థులను భయపెడుతున్నాయి. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో దుద్యాల మండలం కురుమల్ల గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఇది. మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా పాఠశాలకు కొత్త బిల్డింగ్ మంజూరు అయ్యింది. దీంతో పాత భవనం కూల్చేసి కొత్త భవనం నిర్మించారు. కానీ ఈ విధంగా చెరువును తలపిస్తూ ఉందన్నమాట revanth reddy గారి ఇలాకా. మళ్ళీ చెప్తా ఉంటాడు ఇది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం. పిల్లలకే చక్కగా నువ్వు చదువు అందియలేవు, పిల్లలకే చక్కగా స్కూలు ముంగల కనీసం ఈ గుంతలు పడకుండా ఈ నీళ్లు నిలవకుండా చేసేటువంటి సోయి లేదు మనకు. కానీ ఇది చేస్తాం, అది ఒడుస్తాం, ఆన్ని దొక్కుతాం, లాగులుడవి ఇట్లాంటి కార్యక్రమాలు మాత్రం చేస్తూ ఉంటాడు.